హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అన్నదాత సుఖీభవ ₹7000 పొందాలంటే కంపల్సరీ చేయాల్సిన పనులు. అన్నదాత సుఖీభవ పథకానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులు గుడ్ న్యూస్. ఈ నెల 20వ తారీఖున పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద ₹2000, అలాగే అన్నదాత సుఖీభవ భవ నిధులు ₹5000, ఈ రెండు కలిసి ₹7000 మరి రైతు ఖాతాలలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిసారిగా మరి ఈ యొక్క డబ్బులు అయితే ఒకేసారి రెండు నిధులు జమ చేయబోతున్నారు. అయితే పిఎం కిసాన్ గతంలో ఈకేవైసీ ప్రక్రియ ఉండేది. చాలామంది ఇప్పటికే ఆ ప్రాసెస్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా మరొక ప్రాసెస్ని ప్రభుత్వం తీసుకొని వచ్చింది. ఆ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద లబ్ధి పొందాలంటే ప్రతి రైతు తమ సమీప రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి తంబు వేయాలని ఆంధ్రప్రదేశ్ మరి కేంద్ర ప్రభుత్వము రెండు కలిసి చెప్పడం జరిగింది. గతంలో కొంతమంది ఓటీపీ ప్రాసెస్ ద్వారా డబ్బులు పడేవి. ఓటీపీ ప్రాసెస్ ఆ వెరిఫికేషన్ ద్వారా చేయటం జరిగింది. గతంలో ప్రతి ఒక్కరూ అన్నదాత సుఖీభవ పథకాన్ని కావచ్చు, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని కావచ్చు, గతంలో ప్రతి రైతు కూడా ఫార్మర్ ఐడి కార్డ్, ఆ ఐడి కార్డు ఉంటేనే ఖచ్చితంగా డబ్బులు జమ అవుతాయని గత 6 మాసాల క్రితం అయితే కూడా చెప్పడం జరిగింది. దీనిలో భాగంగా ప్రతి ఒక్క రైతుకు కూడా మరి గతంలో చేసిన విధంగా మరొకసారి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము మీరు మరొకసారి అవకాశం అయితే ఇచ్చారండి. తప్పనిసరిగా రైతు సేవా కేంద్రానికి లేదా ఆర్బీకే కేంద్రానికి వెళ్ళి వేలిముద్ర ఖచ్చితంగా వెయ్యాలని చెప్పడం జరిగింది. ఇందులో ఎవరికీ మినహాయింపు లేదు. ఇక పిఎం కిసాన్ డబ్బులు జమ కావాలన్నా, రైతు భరోసా డబ్బులు జమ కావాలన్నా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కేంద్రాలు ఉన్నాయి. కాబట్టి రాష్ట్రంలో ఏ సచివాలయం కానీ, ఏ ఆర్బీకే కేంద్రాల్లో కానీ మీరు వెళ్ళి, రైతు సేవా కేంద్రాలు వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా మరి ఏలుముద్ర అయితే పెట్టాల్సి ఉంటుంది. అన్నదాత సుఖీభవ పథకం కింద ఈసారి విడతలో పిఎం కిసాన్ ₹2000, అన్నదాత సుఖీభవ కింద ₹5000, ₹7000 అయితే ఈ నెల 20వ తారీఖున రైతుల ఖాతాలలో మరి జమ కానుంది. మరి అన్న సుఖీభవ రాష్ట్ర వ్యాప్తంగా ఏటా ₹14,000 మూడు విడతల్లో జమ చేయనుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ డబ్బులు రైతులకు ఖాతాలలో డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా మరి తెలుసుకోవాల్సి ఉంది. చాలామందికి ఒక డౌట్ ఉంది. గతంలో గత 3 మాసాల క్రితము ప్రతి ఒక్కరూ కూడా EKYC చేశాం కదా అని అనుకోవచ్చేమో, లేదా ఫార్మర్ ఐడి కార్డు చేపించాం కదా అని. కానీ ఎన్ని ఉన్నా మరొకసారి నిజమైన లబ్ధిదారులను గుర్తించడానికి ఆ pm Kisan Samman Nidhi ఆ కేంద్ర పథకంతో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పథకమైనటువంటి అన్నదాత సుఖీభవ కావచ్చు, ఇవి రెండు కూడా మరి చేసి అక్కడ ప్రధానమంత్రి గారు కూడా ప్రారంభించబోతున్నారు. ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీదుగా మరి ప్రారంభించబోతున్నారు. ఒకేసారి ఈ రెండు డబ్బులు రైతుల ఖాతాలో వేయబోతున్నారు. ఎంతో కాలంగా రైతులు రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు డబ్బులు జమ అవుతాయా, పంటల పెట్టుబడి కింద ఎంతో ఆర్థికంగా చేయూతనిచ్చిన వారుగా ఉంటారు. కాబట్టి వారందరికీ కూడా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము అలాగే కేంద్ర ప్రభుత్వం ఒకేసారి రెండు నిధులు కలిసి ₹7,000 అయితే జూన్ 20వ తారీఖు వేయబోతున్నారు. అయితే ఈ డబ్బులు ఎవరు పడతాయంటే కేవలము ఈ యొక్క వారం రోజుల లోపలనే 20వ తారీఖు డబ్బులు పడబోతున్నాయి. కాబట్టి ఈ వారం రోజుల లోపలే మీరందరూ ఖచ్చితంగా మీ సమీప ఆర్బీకే కేంద్రాలకు వెళ్ళి మరి ఆధార్ కార్డు లేదా బ్యాంక్ పాస్బుక్ తీసుకువెళ్ళి అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గరికి మీరు వెళ్తే వారు ఖచ్చితంగా మీ తంబు, మీ వేలు ముద్ర తీసుకొని వారు మీకు ఆన్లైన్ చేయటం జరుగుతుంది. ఈ విషయం తెలియక చాలామంది నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది. దయచేసి ఈ వీడియోను అనేక మంది కూడా షేర్ చేయండి, మీకు తెలిసిన వారికి కూడా చెప్పండి. మా ఛానల్ కనుక మీరు మొట్టమొదటిసారిగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, అందరికీ డబ్బులు జమ కావాలంటే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా ఖచ్చితంగా తెలియజేయండి. ఎందుకనగా రైతులు కష్టపడితే కానీ మరి పట్టెడు అన్నం అయితే దొరకదు. కనుక ప్రతి రైతులకు అందరికీ ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. ఎప్పుడు కూడా మా ఛానల్ గంట బెల్ కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తుంది friends. Thank you friends, thank you for watching.